మీకు మాట చెప్పిన, యేసు ప్రభు వారు కూడా సువార్త ప్రకటిస్తున్న సమయంలో చాలామంది ప్రభు దగ్గర కూర్చొని వాక్యం విన్నట్లు వాక్యం చెబుతుంది. అవునా కాదా? కూర్చొని వాక్యం విన్నారా లేదా? వాక్యం వినలేదా ప్రజలు? చెప్పండి అండి. ఇంటి వాళ్ళకి ఏం కలిగింది? మేలు చేశాడా చేయలేదా? ఆయన ఎట్లా చేశాడైనా? దేవుడి దగ్గర గడుపుట ద్వారా వారు మేలు పొందారని వాక్యం చెబుతుంది. మొన్న వారం గడుపుతావు, మిగతా వారం అంతా ఎక్కడో గడుపుతావు. అవునా కాదా? గట్టిగా చెప్పండి. మరి నీకు అందుకే మేలు జరగట్లా. నీకు స్వస్థత కావాలన్నా, జాగ్రత్త వినండి, నెమ్మది కావాలన్నా, నీ పరిస్థితులు మారాలన్నా, నీ కుటుంబ వ్యవస్థ చక్కపరచబడాలన్నా, మళ్ళీ చెబుతున్నాను, దేవుని దగ్గర కూర్చునే మనసు నీకు ఉండాలి. కూర్చునే మనసు నీకుంటే నిశ్చయముగా నీకు స్వస్థత కానీ, కార్యము కానీ, అద్భుతము కానీ అది దేవుని దగ్గర నీకు సంపూర్ణంగా దొరుకుతుంది. ఆమేన్, హల్లెలూయా. అంటే ఆయన దగ్గర దొరికే విలువైన విషయం ఏంటంటే, మళ్ళీ చెబుతున్నాను, నీ మనసులో ఏమీ లేకుండా యేసయ్యకి సంపూర్ణంగా మనసు అప్పగించగలిగితే అది ఏ కార్యమైనా దేవుడు సులువుగా చేసేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. అది నీలో సంపూర్ణంగా జరగాలంటే మీకు జ్ఞాపకం చేస్తున్నాను, యేసయ్య చెప్పిన మాట ఏంటంటే, నువ్వు విశ్వాసం ఉంచు, నిన్ను స్వస్థపరచువాడను నేను అన్నాడు ఆయన. ఈ కూటములు మీకు చెబుతున్నాను, విశ్వాసం ఉంచు, ఈ రాత్రి నీకు స్వస్థత కూడా జరుగుతుంది. విశ్వాసం ఉంచు, దేవుడు నీకు మేలు కూడా చేస్తాడు. విశ్వాసం ఉంచు, నీ జీవితంలో తప్పకుండా మేలు జరగబోతుంది. దేవునికి మహిమ కలుగును గాక. నేను నన్ను పరిచయం చేసుకోలేదు, రెండు వాక్యానికి వెళ్ళిపోయాను. స్తోత్రం కలుగును గాక. అలవాటు ఏంటంటే ముందు వాక్యం తర్వాతే మనం. ఆమేన్ చెప్పండి.